ప్రియ సహోదరి సహోదరులారా, సోషల్ మీడియాలో త్రిత్వముల గురించి ఒక చర్చ జరుగుతుంది. అయితే అందరూ కూడా ఏది నిజము ఏది అబద్ధము అని చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. అందుకనే మీ మధ్యకి నేను బ్రదర్ జేమ్స్ గారి వాక్యాన్ని, అలాగే BOUI deputy director అయిన సంతోష్ కుమార్ గారి వాక్యాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీళ్ళిద్దరిలో బ్రదర్ జేమ్స్ గారు, సంతోష్ కుమార్ గారు ఎవరు త్రిత్వముల గురించి ఎవరు కరెక్ట్గా చెప్తున్నారో మీరు వినండి. విన్న తర్వాత కింద కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి.
ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు గురించి మాట్లాడుతుందంటే పరిశుద్ధాత్మని గురించే మాట్లాడుతుంది. అంటే దేవుడు అన్నిటికన్నా గొప్పగా, అంటే నువ్వు రొట్టెని అడిగితే అంతకన్నా గొప్పదిస్తాను, నువ్వు అడిగిన దానికన్నా గొప్పదిస్తాను. ఏమిస్తా ప్రభు అంటే రొట్టె కన్నా గొప్పదనగానే ఇంకా పెద్ద ఐటమ్ ఏదో అనుకోకండి. ఇంకా నువ్వు అడిగిన దానికన్నా ఎక్కువ ఇస్తా అంటే ఏమి ఇస్తా ప్రభు అనకండి, వజ్రాలు బంగారాలు అనకండి. దేవుడు అంటున్నాడు మీరు అడిగిన దానికన్నా ఎక్కువ అంటే దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? మీరు అడిగిన దానికన్నా గొప్పదంటే పరిశుద్ధాత్మని ఇస్తానంటున్నాడు. ఆయన మాట్లాడుతున్నదే పరిశుద్ధాత్మ గురించి. అంటే బైబిల్ మీరు ఎక్కడ పిన్నా మనకు బైబిల్ చెప్తున్నది ఒకటే, పరిశుద్ధాత్ముడి కన్నా గొప్ప బహుమానం మనకి ఏదీ లేదట. మరొక ఆశ్చర్యకరమైన మాట ఏంటో చూడండి ఒకసారి. అది 26 వచనం 14 అధ్యాయం, అది 26 వచనం 14 వచనం, 26 14 అధ్యాయం 26 వచనం. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. అక్కడ రాస్తున్న చూడండి 26 వచనంలో, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మను సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. అక్కడ ఒక మాట రాస్తున్నట్టు చూడండి, తండ్రి నామమున, తండ్రి నామమున, తండ్రి నామమున అంటే ఆదరణకర్త అనగా తండ్రి నామమున. బాగా వినండి, తండ్రి నామము కుమారుడికి ఉంది, చెప్పండి, తండ్రి నామము పరిశుద్ధాత్ముడికి ఉంది. ఎవడో వాట్సాప్లో మెసేజ్ పెట్టాడు, ఏమనంటే ఏంటి ఈ మధ్య జేమ్స్ ముగ్గురు యెహోవాలు అంటున్నాడంటే అడుగుతున్నాను, యెహోవా అంటే నీకు తెలుసా అసలు? యెహోవా అంటే తెలుసా అసలు? యెహోవాకి ఉన్న అర్థం ఏంటో తెలుసా? తెలుస్తాం. జేమ్స్ సంగతి వచ్చంటే అర్జెంటుగా ఫోన్ చేయమని కూర్చోబెడదాం అన్నాం, ఏది ఇంకా రాలేదు ఫోను. ముగ్గురు ఒకటి అంటున్నారట, ముగ్గురు ఒకే ఈక్వల్ అంటున్నాడట, ముగ్గురు ఒకే స్టాండింగ్లో అంటున్నాడు, ముగ్గురు అంట ఏంటి ముగ్గురు యెహోవాలు అంటున్నాడట. మరి నామం అంటే ఏంటి నేను అడుగుతున్నాను, నామం అంటే ఏంటి?
తండ్రి నామం కుమారునికి ఉంది, కుమారుని నామం పరిశుద్ధాత్మనికి ఉంది. నామం అంటే ఏంటి? నామం అంటే ఏమనుకుంటున్నావు? పేర్లు అనుకుంటున్నావా? నీ ఇంటి పేరు అనుకుంటున్నావా? నామం అంటే వ్యక్తిత్వాలు. యెహోవా అంటే ఉన్నవాడు. ఉన్నవాడన్న పదం తండ్రికి ఎలా వర్తిస్తాదో, ఉన్నవాడన్న పదం కుమారుడికి ఎలా వర్తిస్తాదో, ఉన్నవాడన్న పదం పరిశుద్ధాత్ముడు కూడా వర్తిస్తుంది. ఈ ముగ్గురికి రాస్తున్నాడు. అందుకే ఆ ముగ్గురికి చక్కగా రాస్తున్నాడు. ఎంత బాగా రాస్తున్నాడు చూడండి. ఆదరణకర్త అనగా మీరు ఏదో అనుకోకండి, తండ్రి నామమున పంపబోవు పరిశుద్ధాత్మ. మీకు ఎంతమంది గుర్తుందో, పాత నిబంధన మనం చదువుతున్నప్పుడు మోసేతో దేవుడు డిస్కషన్ చేస్తుంటాడు. ఏమని? జాగ్రత్త ఇశ్రాయేలు జాగ్రత్తగా ఉండమని చెప్పు మోసే అని చెప్తాడు. వాళ్ళు జాగ్రత్తగా ఉండమని చెప్పు, నా నామం కలిగిన ఒక దూతనికి మీకు ముందుగా పంపుతున్నాను, ఆయన మాట వినాలి, ఆయనకి నా నామం ఉంది, ఆయనకి చాలా కోపం ఉంది, ఆయన మాట వినకపోతే అరణ్యంలో రాలిపోతారన్నారు. ఎవరా దూత? ఆ నామం ఉన్నది ఎవరికి? అంటే మనకి ఇంత స్పష్టంగా మనకు కనబడుతుందంటే నామం అనే పదం ఆయనకి కనబడుతుంది, నామం అనే పదం ఈయనకి కనబడుతుంది. ఇంత స్పష్టంగా మనకు కనబడుతున్న మోడలిజం అనే దానికి పెద్ద పీట అయిన ఇంతకన్నా దుర్బోధ ఉందా? అరే దుర్బోధలో నడుతున్నాను, దుర్బోధలో వాళ్ళుండి దుర్బోధలో వాళ్ళుండి మనల్ని దుర్బోధలు అంటే అది విచిత్రంగా ఉంది. అది ఎవరో తెలుగులో సామెత ఉంది, ఎప్పుడో పూర్వకాల సామెత, ఆడే దొంగ అంట, ఆడు దొంగ ఉండి జనాల్లో కలిసిపోయి దొంగను పట్టుకున్నా అన్నాడు అంట. అలా ఉందని అడుగుతున్నాను. అరే దుర్బోధలో నువ్వు ఉండి మాకు టైటిల్ పెట్టబట్టి క్లైమ్ వేస్తే అడుగుతున్నా, అసలు అడుగుతున్నా ఒక సెన్స్ ఉందా? పోనీ తెలియని వ్యక్తులమా ఒక ఫోన్ చేసి మాట్లాడచ్చుగా. దుర్బోధలు అడుగుతున్నాను, మర్యాదను పోగొడితే దుర్బోధలు, సహవాసాన్ని పోగొడితే దుర్బోధలు, ప్రేమను పోగొడితే దుర్బోధలు. ఇదిగో సింగిల్ వర్డ్స్ ఉపయోగిస్తున్నారే, ఆ తత్వాన్ని తీసుకొస్తాయి. ఇంకా చూడండి, ఇంకా ఏం రాస్తున్నాడు? అదే 16వ అధ్యాయం 7వ వచనంలో ఏం రాస్తున్నాడు చూడండి. ఇదే యోహాను సువార్త 16వ అధ్యాయం 7వ వచనంలో, అయితే నేను మీతో సత్యము చెబుతున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరము, నేను వెళ్ళని ఎడల ఆదరణ కొరత మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును. ఇందాక భాగం వినండి, ఇందాకేమన్నాడు? నేను వెళ్ళిన తర్వాత ఒక ఆయన మీ దగ్గరికి వస్తాడు అన్నాడు. ఇక్కడేమని రాస్తున్నాడు? ఇక్కడేమని రాస్తున్నాడు తెలుసా? నేనే ఆయన్ని పంపుతాను. ఇందాకేమన్నాడు? తండ్రి పంపుతాడు. ఇప్పుడేమంటున్నాడు? నేను పంపుతానంటే తండ్రికి ఉన్న అథారిటీ ఎవరికి ఉంది చెప్పాలి. నేను అడుగుతున్నా, ఎక్కడ వీళ్ళ అధికారంలో తక్కువ, నిత్యత్వంలో తక్కువ, లేదా ఎక్కడ తక్కువ అడుగుతున్నాను? వాళ్ళు ఉండే ఏ స్థితిగతుల్లో తక్కువ, అన్నిట్లో వాళ్ళు సమానం కనబడుతున్నారు. నేను పంపిస్తా, నేను పంపించడం ఏంటి? ఇంకా ఇంకా మనకి ఇంకా విచిత్రంగా అనిపించింది తెలుసా? ఈయన గూర్చి రాయబడుతున్నప్పుడు యెషయా 48 అధ్యాయంలో ఏమని రాయబడింది చూడండి ఒకసారి. యెషయా గ్రంథం 48 అధ్యాయం, యెషయా గ్రంథం 48 అధ్యాయం యెషయా గ్రంథం 48 అధ్యాయం మొదటి వచనం నుండి 16 వచనం. యెషయా గ్రంథం 48 అధ్యాయం 16 వచనం. నేనక్కడ ఉన్నవాడను, ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను, ఈ మోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీ దేవుడగు యెహోవాను నేనే. 16 వచనం చూడండి. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపను. బాగా వినాలి. మీకు ఆ త్రిత్వం అనే పదం మనకు బైబిల్లో కనబడదు, కానీ ఈ ముగ్గురు వ్యక్తిత్వాలు మాత్రం మనకు బైబిల్లో కనబడతాయి. చూడండి ఏమని రాస్తున్నాడు. ఇదిగో ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి తనను తాను క్లైమ్ చేసుకుంటూ ఏమని రాస్తున్నాడు చూడండి. యెషయాలో ఏమని రాస్తున్నాడు? యెహోవాయు ఆత్మయు నన్ను పంపను, యెహోవాయు ఆత్మయు నన్ను పంపను, యెహోవాయు ఆత్మయు నన్ను పంపనని పాత నిబంధనలో ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నట యెహోవాయు ఆత్మయు పంపెను అని రాయబడుతుంది. క్రొత్త నిబంధనకు వచ్చేసరికి ఏం రాయబడుతుంది? తండ్రి, బాగా విన్నాడు, తండ్రి నేను కలిసి ఎవరిని పంపుతా అంటున్నాడు? అది అంటే యెషయాలో ఏదైతే మనకు కనబడుతుందో, యెషయాలో మనకి ఏదైతే రాయబడిందో, తండ్రి పరిశుద్ధాత్ముడు కలిసి యేసుక్రీస్తు వారిని పంపాడు అన్నది ఎంత వాస్తవమో, తండ్రి యేసుక్రీస్తు వారు కలిసి ఇప్పుడు క్రొత్త నిబంధనలో పరిశుద్ధాత్ముని పంపుతున్నారు. ఇలాంటివన్నీ అనేకమైన వచనాలు మనకున్నాయి.
ఈ 66 పుస్తకాలలో ఉన్న జ్ఞానాన్ని సరిగా పరిశోధించరు, బైబిల్ చదవరు, వారు చదవరు, చదవమని చెప్పరు. దాని వలన తండ్రి ఏమిటో, కుమారుడేమిటో, పరిశుద్ధాత్మ ఏమిటో, వీళ్ళు ముగ్గురు ముగ్గురు వ్యక్తులుగా ఉన్నారా, లేక ఒకడే ముగ్గురిగా వచ్చాడా, లేదా ఒకడిలో ఇంకో ఇద్దరు కూడా కలిసి ముగ్గురు కలిసి ఉన్నారా? క్రైస్తవ్యానికి స్పష్టత లేదు. త్రిత్వ సిద్ధాంతము, త్రియేక దేవుడు, త్రియేక నామము, ఇలాంటి ఎన్నో సిద్ధాంతాలు క్రైస్తవ్యంలో మనకు కనబడుతున్నాయి. మొత్తానికి క్రైస్తవ్యంలో 98% ఏమని నమ్ముతారు అంటే ఒకడే దేవుడు, ఒక దేవుడే మిగిలిన ఇద్దరిగా కూడా ఆయన పాత్రలు ధరించాడు అని నమ్ముతారు. ఒక దేవుడే, తండ్రి అయిన దేవుడు, తండ్రి అయిన దేవుడిగా ఉన్న ఆయన కుమారుడిగా వచ్చాడు. కుమారుడి పాత్ర ముగిసిన తర్వాత పరిశుద్ధాత్మగా ఉన్నాడు. ప్రస్తుతం ఆయన పరిశుద్ధాత్మ దేవుడిగా ఉన్నాడు. ఈ సిద్ధాంతాన్ని నమ్మేవాళ్ళు ఉన్నారు. దీనిలోని కొంచెం కొంచెం డిఫరెంట్గా మాట్లాడుతూ, లేదండి ముగ్గురిని విడదీయకూడదు, ఆ ముగ్గురు ఒకే వలయంలో ఉంటారు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ, వీళ్ళని విడదీయడానికి లేదు. దానికి వాళ్ళు కొన్ని ఎగ్జాంపుల్స్, అందులో నేను విన్న ఎగ్జాంపుల్, ఒక కోడిగుడ్లో పెంకు, తెల్లసొన, పచ్చసొన, ఈ మూడు కలిపితేనే కోడిగుడ్డు, ఈ మూడింటిని విడదీస్తే కోడిగుడ్డు కాదు. కొబ్బరికాయ, టెంక, కొబ్బరి, నీళ్లు. ఈ మూడు కలిస్తేనే కొబ్బరికాయ, లేకపోతే విడదీస్తే కొబ్బరికాయ కాదు. అలాగే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు ఒక్కటిగా ఉంటేనే, కలిసి ఉంటేనే, అంటే ఒకరిలో ఒకరు ఉన్నారు పెనవేసుకొని. అలాగే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు ఒక్కటిగా ఉంటేనే, కలిసి ఉంటేనే, అంటే ఒకరిలో ఒకరు ఉన్నారు పెనవేసుకొని. ఇలాంటి సిద్ధాంతాలు ఎన్నింటినో Bible Open University India International ద్వారా మనం బయటపెట్టి ఇవి తప్పని లేఖనాల నుంచి నిరూపించాము. ఎందుకంటే తండ్రి తర్వాత కుమారుడిగా, తండ్రే కుమారుడిగా పాత్ర ధరించాడు అన్న వాళ్ళకు కానీ, లేదు ఒకరిలో ఒకరేకమై ఉన్నారన్న వాళ్ళకు కానీ సమాధానంగా మనం గతంలో చాలాసార్లు చాలా సందర్భాల్లో పాఠాలు చెప్పాం. ఆ కొన్ని వచనాలు ఎక్కువ అవసరం లేదు. తండ్రి తండ్రిగా ఉన్నాడు, కుమారుడు కుమారుడిగా ఉన్నాడు, పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మగా ఉన్నాడు. సృష్టి పుట్టకముందే వీళ్ళ ముగ్గురు ఉన్నారు. యేసుక్రీస్తు పాత్ర ధరించకముందే, యేసుక్రీస్తు అనే పాత్ర రాకముందే వాళ్ళు చెప్పింది ధరించడం అనేది మాట, వాళ్ళు చెప్పిన మాట. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు పాత్ర ధరించాడని వాళ్ళు అంటున్నారు. కాదు, యేసుక్రీస్తు ఈ భూమి మీదకు రాకముందే, క్రీస్తు ఈ భూమి మీదకు రాకముందే తండ్రి యొద్ద కుమారుడిగా ఉన్నాడు అనడానికి పాత నిబంధనలో నుండి రెండు సందర్భాలు మీకు చూపిస్తాను. మొదటిది 30వ అధ్యాయం సామెతల గ్రంథము 4వ వచనం నుంచి చదువుదామా? 30వ అధ్యాయం 4వ వచనం నుంచి. ఆకాశమునకెక్కి మరల దిగిన వాడెవడు? తన పిడికిళ్లతో గాలిని పట్టుకున్న వాడెవడు? బట్టలో నీళ్లు మూట కట్టిన వాడెవడు? భూమి యొక్క దిక్కులన్నింటినీ స్థాపించిన వాడెవడు? ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో. ఎప్పుడు మాట్లాడుతున్నాడు ఇది? క్రీస్తు పూర్వం 900 సంవత్సరాల క్రితం వ్రాయబడిన గ్రంథమే ఇది. సొలొమోను ఎప్పటివాడు? క్రీస్తు పూర్వం 900 సంవత్సరాల క్రితమే. అనగా క్రీస్తు ఇంకా ఈ భూమి మీదకు రాకముందే తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, ఆయన కుమారుడు ఉన్నాడు, అక్కడే ఉన్నారు. ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా? అంటే ఇద్దరు ఉన్నారు అని క్లియర్గా స్పష్టంగా కనబడుతుందా? కనబడడం లేదు. ఇందులో ఏమైనా దాపరికం ఉందా? లేదు కదా, క్లియర్గా ఉంది కదా. తర్వాత యెషయా గ్రంథం 48వ అధ్యాయము 16వ వచనం నుంచి చదువుదాం. యేసుక్రీస్తు వారి మాట ఇది. మీరు ఆ గ్రంథంలో ఆ అధ్యాయం అంతా జాగ్రత్తగా పరిశీలిస్తే అది ప్రవచనమని, యేసుక్రీస్తు మాటని ఖచ్చితంగా మీకు అర్థమైపోతుంది. ఏమంటున్నాడు చూడండి 16వ వచనంలో, ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడను కాను, అది పుట్టిన కాలము మొదలుకొని నేను అక్కడ ఉన్నవాడను. ఇప్పుడు నేను అక్కడే ఉన్నాను. ఆది నుండి నేనేమి రహస్యంగా మాట్లాడిన వాడిని కాదు. అది పుట్టినది మొదలుకొని, ఏది ఆది అనబడినది, ఆది అంటే కాలం, కాలము ప్రారంభమైనది మొదలుకొని నేను అక్కడ ఉన్నవాడను. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు, అంటే నేను అనబడిన క్రీస్తునున్నాను, ప్రభువగు యెహోవా ఉన్నాడు, ఆయన ఆత్మ అనగా పరిశుద్ధాత్మ ఉన్నాడు. వీరిరువురు కలిసి ఇప్పుడు నన్ను భూమి మీదకి పంపించారు, పంపిస్తున్నారు. ప్రవచనం ఇది.
అంటే ముగ్గురు ముగ్గురుగా కనబడుతూ ఉన్నారు స్పష్టంగా. ఎన్నో సందర్భాలలో ఈ విషయాన్ని మీకు చాలాసార్లు చెప్పాను. ఇప్పుడు యేసుక్రీస్తు తండ్రికి ఏమవుతాడు? కుమారుడు. అది బైబిల్లో స్పష్టంగా ఉంది. సొంత కుమారుడు అని కూడా అన్నాడు. ఏ కుమారుడు అన్నాడు? సొంత కుమారుడు అని ఎవరిని అంటారండి? వాక్యంతో కన్నందుకు కుమారుడు అనొచ్చు జయశాలి గారు నన్ను. కానీ జయశాలి గారి సొంత కుమారుడు ఎవరు అంటే ఎవరి పేరు చెప్తారు మీరు? ఎందుకు? ఏంటి డిఫరెన్స్? వాక్యంతో నన్ను కన్నాడు, నా కుమారుడు సంతోష్ అంటాడేమో, కానీ నా సొంత కుమారుడు సంతోష్ అనడు. వాక్యంతో ప్రసన్నబాబు గారిని కూడా కన్నాడు, నా కుమారుడు ప్రసన్నబాబు అంటాడు. కానీ ఆయనకి ఇంకొక ఎక్స్ట్రాగా సొంత అనే పదం వాడగలడు. ఎందుకు వాడగలడు అంటే ఆయన నుంచి పుట్టాడు కనుక. అందుకే పిడి సుందర్రావు గారి సొంత కుమారుడు అంటే ఎవరు? మరి యేసుక్రీస్తుని తండ్రి అయిన దేవుడు ఏమన్నాడు? సొంత కుమారుడు. యేసుప్రభు ఏమన్నాడు? దేవుడు నా సొంత తండ్రి అన్నాడు. ఈ మధ్యకాలంలో త్రిత్వవాదులు అని బయలుదేరారండి. జాగ్రత్తగా వినాలి ఇక్కడ నుంచి. ఈ మధ్యకాలంలో త్రిత్వవాదులు వీళ్ళెవరు అంటే ముందున్న సిద్ధాంతాల్లో లోపాలను Bible Open University, India International స్పష్టంగా లోపాలను చూపించి ఒక్కడే ముగ్గురుగా రావడం తప్పు, లేదు ఒకరిలో ఒకరు కలిసి ఉండడము తప్పు, ముగ్గురు ముగ్గురు వ్యక్తులుగా స్పష్టంగా ఉన్నారు అని బైబిల్ నుంచి నిరూపించిన తర్వాత ప్రత్యేకించి వీళ్ళు ఏం చేశారంటే పాత సిద్ధాంతాలను పక్కన పెట్టేసి ఏదో మరలా క్రొత్తగా చెప్పాలని ట్రై చేస్తూ ఉన్నారు. వాళ్ళ బోధన అంగీకరించే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతంలో ఉంటారని విన్నాను. ప్రిలరా, హీబ్రూ భాషలోకి వెళ్ళాలని ఇది ఒక పిచ్చి పట్టింది మధ్యకాలంలో. హీబ్రూలు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెబుతుంటే మనోళ్ళు సంకలు గుద్దుకుంటున్నారు. హీబ్రూ బైబుల్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదని నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక చిన్న మచ్చుకు చిన్నది మీ ముందు చెప్తాను, మీకు అర్థమైపోతుంది. ఎందుకు నేను ఇంత గట్టిగా స్ట్రాంగ్గా నిలబడుతున్నానో మీకు అర్థమైపోతుంది. సృష్టిని చేసేటప్పుడు ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. తెలుగు బైబిల్లో రాయబడింది అది. దేవుడు అని సింగులర్లో ఉంది, తెలుగులో సరిగా తర్జుమా అవ్వలేదు. అసలు దీని ఒరిజినల్కి వెళితే ఏముంటుంది అని చెప్పి వీళ్ళు ఒరిజినల్కి వెళితే అక్కడ ఎలోహిమ్ అని ఉంటుందట. ఏముంటుంది? ఎలోహిమ్ అంటే ఆది అందు దేవుళ్ళు అంటే ప్లూరల్ అట, అది బహువచనం అట. ఏమో వాళ్ళే చెప్తున్నారు. ఎలోహిమ్ అంటే సృష్టిని ఒకడు కాదు ముగ్గురు చేశారు అని వ్రాయబడి ఉంది మూల భాషలో. హీబ్రూ బైబిల్ చూడకుండానే సృష్టిలో ముగ్గురు కలిసి ఉన్నారని నేను చెప్పిన టాపిక్స్ బైబిల్ మెసేజెస్లో ఉన్నాయి, చూసుకోండి. ఎందుకు అంటే ఆది కాండంలోనే సృష్టి కార్యంలో ముగ్గురు ఉన్నారని చెప్పడానికి వచనం ఉంది. ఎక్కడుంది? 26వ వచనం చదవండి, మొదటి అధ్యాయం 26వ వచనం. దీనికి మూల భాషకి వెళ్ళాలండి ముగ్గురు ఉన్నారని చెప్పడానికి. 26వ వచనం, మొదటి అధ్యాయం 26వ వచనం. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. మన స్వరూపం మన పోలిక చొప్పున నరులను చేయుదమని ఎవరితో డిస్కస్ చేస్తున్నారు?
తాను కాక ఇంకా ఉన్నారు, అదే కదా మనం చెప్పేది. దీనికి ఎలోహిం అని అక్కడికి వెళ్ళాలేంటి? హీబ్రూ భాషకి వెళ్తే తప్ప అర్థం కాలేదండి మనకి. తెలుగు బైబిల్ ఎంత అద్భుతంగా రాయబడిందంటే ఒక చోట సమాచారం అందకపోతే మరో చోట అందుతుంది. అది దానికి భాష దగ్గరికి వెళ్తున్నామంటే వీళ్ళు ఎవరన్నమాట, ఓన్లీ పదాలు వెతుక్కునే బ్యాచ్ అనమాట. వీళ్ళు పదాలు మాత్రమే చూస్తారు, కానీ పదాలు కాదు ముఖ్యం. ఏది ముఖ్యం? కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 160వ వచనం చూడండి. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 160. నీ వాక్య సారాంశం పదాలు గురించి వెతక్కు. ఎందుకు అంటే పదాలు పొరపాటున ప్రింటింగ్ మిస్టేకో లేదంటే ట్రాన్స్లేషన్ మిస్టేకో పదాల్లో జరగచ్చు. భాష అన్నప్పుడు మనుషులు ప్రింట్ చేస్తుంటారు కదండి, ట్రాన్స్లేషన్ చేస్తుంటారు కదండి. ఆ ట్రాన్స్లేషన్ మిస్టేక్స్ లేదంటే ప్రింటింగ్ మిస్టేక్స్ జరుగుతాయి. దానికి నువ్వు అర్థం చేసుకోవడానికి పదాలు మాత్రమే పట్టుకొని వేలాడితే ఖచ్చితంగా ప్రాబ్లంలో పడతావు. అందుకే దేవుడు అన్నాడు, నీ వాక్య సారాంశము సత్యం. గనుక ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు అనడానికి హీబ్రూ భాషకు వెళ్ళాల్సిన అవసరం ఉందా? నేను వెళ్ళానా? అక్కర్లేదు. అక్కడే క్లియర్గా ఏముందంటే మనము అని దేవుడు డిస్కస్ చేస్తున్నాడు. ఈ డిస్కషన్లో మొదటి నుండి కూడా ఎవరి పని ఏంటి నేను వివరించి చెప్పాను. మీరు నా సబ్జెక్టులు ఫాలో అయితే తెలుస్తుంది. తండ్రి పని ఏంటో, కుమారుడి పని ఏంటో, పరిశుద్ధాత్మ పని ఏంటో, ఆ ముగ్గురు కూడా సృష్టి కార్యంలో ఎవరెవరు ఏ పనులు విభజించుకొని చేశారో నేను క్లియర్గా చెప్పాను. ఎంతమంది విన్నారు ఆ సబ్జెక్టు? మిగతా వాళ్ళు వినలేదు కాబట్టి వాళ్ళు చెప్పింది మీకు రైట్ అనిపిస్తుంది. మీరు హీబ్రూ భాషగా వెళ్తే తప్ప తెలియదా? ఎలోహిం అంటే దేవుళ్ళు చేశారు అని ఉందట. అక్కడికి వెళ్లకుండానే తెలుగు బైబిల్ని బట్టే ముగ్గురు దేవుళ్ళు ఈ సృష్టి కార్యంలో ఉన్నారని ఆల్రెడీ మనం చెప్పాం. ఇకపోతే హీబ్రూ భాషకి ఎందుకు వెళ్ళొద్దు అంటానంటే, నేను ఆదిమ హీబ్రూ గ్రీకు భాషలు అన్నాడు. ఎక్కడి నుంచి అట తెలుగు తర్జుమా చేయబడింది? ఆదిమ హీబ్రూ అన్నాడు. ఇప్పుడు వీడు చెప్పే హీబ్రూ ఎక్కడి నుంచి తీసుకోవాలి బైబిల్ ప్రకారం? వీడు పలానా హీబ్రూలో ఇలా ఉందని చెప్పాడు. వాడు చెప్పిన పదం ఆదిమ హీబ్రూయేనా? ఎవరు చెబుతారు? వాడిని అడిగితే ఏమంటాడు? అవును ఆదిమ హీబ్రూనే అంటాడు. మనకు హీబ్రూ తెలియదు, ఎవరికి తెలియదు. అది ఆదిమ హీబ్రూవో కాదో ఎవడు తేలుస్తాడు? ఆడు చెప్పింది వినాల మనం నోరు మూసుకొని. ఆడేమంటాడు? అవును ఆదిమ హీబ్రూ అంటాడు. అంటే మనం దానికి ప్రూఫ్ ఏంటి? అర్థమైందా? ప్రూఫ్ తేగలడా? తేలేడు. ఇంకా చెప్పాలంటే మన తెలుగులోనే ప్రాచీన తెలుగు పదాలు కొన్ని మనకు అర్థం కావు. ప్రాచీన తెలుగు పదాలు కొన్ని మనకు అర్థం కావు. అలాంటిది ప్రాచీన హీబ్రూ పదాలు వాళ్ళకైనా అర్థమవుతాయా ఇప్పుడున్నటువంటి వాళ్ళకి? మనం ఇప్పుడున్నటువంటి వాళ్ళకి చాలామందికి ప్రాచీన తెలుగు పదాలు అర్థం కావు. ఎరద అన్నాను, దాని అర్థం ఎరద అంటే ఏంటి చెప్పండి? ఎరద అంటే దాని అర్థం బురద.
మీకు తెలిసిందా మరి ఎరదా అంటే అది తెలుసా మీకు ఇప్పుడు దాకా? మరి తెలుగు కాదు, తెలుగే ఇది. తెలుగులోనే ఉన్న ప్రాచీన పదాలు నీకు తెలియదు. ఇప్పుడు ఈ అయ్యగారు ఎక్కడికి వెళ్తాడట? హీబ్రూలో ప్రాచీన పదాలను తీసుకొస్తాడట. తీసుకురాగలడా? అది ప్రాచీన హీబ్రూ అని ఒకటి నాకు చెప్పాలి. చెప్పు, ఎవరు చెప్పాలి? పండితుడు చెప్పాలి. హీబ్రూలో పండితుడు ఎవడు? నేను పండితుడు, నేను ఏళ్లలో ఒకడు లేస్తే నేను ఒప్పుకోను. హీబ్రూ భాషలో ఉన్నవాడు కావాలి. వాడు హీబ్రూ భాష పండితుడని ఆ దేశం సర్టిఫై చేయాలి. వాడు సర్టిఫికేట్ తీసుకురావాలి. నువ్వెవరు? నేను తెలుగు ప్రొఫెసర్ అంటే సర్టిఫికేట్ ఉందా లేదా? నువ్వు హీబ్రూలో ప్రాచీన హీబ్రూ తెలిసిన పెద్ద ప్రొఫెసర్ అని సర్టిఫికెట్ ఉన్నవాడు వచ్చి చెప్పాలి, ఆడు చెప్పేది రైట్ అని. ఆడు తీసుకొస్తాడా? హీబ్రూలో ఎలా ఉందని ఏం చెబుతావు? సెర్చ్ చేస్తాడు. దేంట్లో? గూగుల్లో సెర్చ్ చేస్తాడు. గూగుల్లో తెలుగు పదం సెర్చ్ చేసి హీబ్రూలో చూపించమంటే చూపిస్తుంది. గూగుల్ ట్రాన్స్లేషన్ ఎలా ఉంటుందో తెలుసా? మీరు ఒక్కసారి గూగుల్ ట్రాన్స్లేషన్ ఇంగ్లీష్లో ఉన్న తెలుగులో చేసి చూడండి, ఎన్ని రకాలుగా వంకర్లుగా మాట్లాడిద్ది అది. గనుక గూగుల్ ట్రాన్స్లేషన్ మీదో లేదా వీళ్ళకున్న అరకొర నాలెడ్జ్ మీదో ఆధారపడిపోయి తెలుగు బైబుల్లో ఏదో ఇంకా ఏదో సమాచారం మిస్ అయినట్టు, మూల భాషకి వెళ్తే తప్ప రాదన్నట్టు వీళ్ళు ప్రజల్ని దారి తప్పించేస్తూ, త్రోవ తప్పించి డైవర్ట్ చేస్తూ, ఇదిగో అక్కడ అలా ఉంది, ఇంగ్లీష్లో ఇలా ఉంది, ఇలా మాట్లాడడం మొదలుపెట్టారు. గనుక ప్రియమైన దేవుని పిల్లలరా, 4 church fathers, early church fathers, Andhra క్రైస్తవ కీర్తనలు రాసిన వాళ్ళు, హీబ్రూ బైబిలు, ఇలాంటివన్నీ ఆధారం చేసుకునే కంటే బైబిల్ ముందు కూర్చొని దాన్ని పరిశోధిస్తే నాలెడ్జ్ వస్తుంది. అంటే చేయాల్సింది ఒక్కటి వదిలేసి అన్నీ చేశారు వాళ్ళు. ఏది చేయాలో అది వదిలేశారు. ఆ తెలుగులోనే స్పష్టంగా దేవుడు అన్నీ చెప్పాడు. ఆఫ్ కోర్స్ ఇంకా మాట చెప్పాలంటే తెలుగుని ప్రాచీన హీబ్రూ గ్రీకు భాషల నుంచి భాషాంతరం చేసింది పండితులు చేశారు, భాషా పండితులు చేశారు. చేసిన వాళ్ళు ఎవరు చిన్నోళ్ళు కాదు. విలియం కేరీ నాయకత్వంలో మరాఠా బ్రాహ్మణులు తెలుగులోనికి దాన్ని ట్రాన్స్లేట్ చేశారు. ఇప్పుడున్న వీళ్ళకంటే వాళ్ళు చాలా పెద్ద పండితులు, వాళ్ళు భాషా పండితులు, వాళ్ళు చక్కగా చేశారు. ప్రింటింగ్ మిస్టేక్ కానీ ట్రాన్స్లేషన్ మిస్టేక్ కానీ ఒకవేళ ఎక్కడైనా దొర్లితే దానికి చెప్పాను కదండి, ఎలోహిమ్ అని అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, తెలుగులోనే మరో చోట రాయబడింది. ఇంకొక చిన్న లాజిక్ చెప్తాను. అపోస్తలులను యేసుక్రీస్తు పంపినప్పుడు వాళ్ళకు భాషల జ్ఞానం వస్తే అక్కడికి వెళ్ళి మీరు వాళ్ళందరికీ హీబ్రూ నేర్పండి, హీబ్రూలోనే చదవండి అనలేదు. వెళ్ళి వాళ్ళు లోకల్లో వాళ్ళకి ఏ భాష ఉందో వాళ్ళ భాషలో వాళ్ళకు వాక్యం చెప్పండి. గనుక ఒరిజినల్ దగ్గరికి రావాలంటే ఎక్కడికి రావాలి? హీబ్రూ దగ్గర రావాలి. ఉందా? వాళ్ళ భాషలో వాళ్ళకి వాక్యం చెప్పొచ్చారు, వాళ్ళ భాషలో వాళ్ళ జ్ఞానం ఇచ్చొచ్చారు. అంతే తప్ప వెళ్ళిన చోటల్లో పౌలు గారు అందరూ హీబ్రూ నేర్చుకోండి అని హీబ్రూ క్లాసులు పెట్టాడా? గనుక అజ్ఞానంగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తం. ఓకేనా? కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, తండ్రి అయిన దేవుడు తండ్రి అయిన దేవునిగా ఉంటే కుమారుడు ఆయన గర్భవాసం నుంచి వచ్చినవాడు. ఇది నేను ప్రూవ్ చేస్తూ మాట్లాడిన ఎపిసోడ్స్ ఉన్నాయి, మీరు చూడండి. అబద్ధ బోధలలోనికి వెళ్ళి నరకానికి వెళ్ళకండి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు వగు మా తండ్రి,
ఈ సత్యవాక్యాన్ని త్రిత్వము గూర్చి కన్ఫ్యూజన్లో ఉన్న ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.